హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ వారాహి దేవి వల్ల అష్టైశ్వర్యాలు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు తీసారు మీకు రావాలనుకుంటే నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనమైతే ఈరోజు వారాహి దేవి నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారికి నవరాత్రులు ఎప్పుడు చేయాలి, అమ్మవారికి నవరాత్రులు ఏ విధంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం మనం పొందగలుగుతాము అనే విషయం అయితే మీకు నేను తెలుపుతున్నాను. మొదటైతే ఆడవాళ్ళు పరిశుభ్రంగా ఉంటారు కాబట్టి నవరాత్రులు అనేటప్పుడు మొదటైతే మనం వారాహి దేవి నవరాత్రులు చేసుకోవాలంటే ముందు రోజు నుంచే మనం బ్రహ్మచర్యం పాటించాలి. అంతేకాదు ఇల్లు అన్నీ పరిశుభ్రం చేసుకొని ఇంట్లో నాన్ వెజ్ లేకుండా అన్నీ చూసుకోవాలన్నమాట. ముందుగానే మనం ఇల్లు శుభ్రం చేసుకొని అమ్మవారి ఒకవేళ పటం లేని వారు పటం తెచ్చి పెట్టుకోండి. పటం ఖచ్చితంగా అయితే ఉండాలి, ఎందుకంటే మనం దీపంలో ప్రతినిత్యం పెట్టలేము కనుక పటం అయితే అమ్మవారి చిన్న పటమైనా పెట్టుకోవాలన్నమాట నవరాత్రులప్పుడు. ఒకవేళ ఆనవాయితీ లేని వాళ్ళు మేము మంత్రాలు మాత్రమే చదువుకుంటాం అక్క, మాకు పటం లేదు, మేము 11 రోజులు నిష్ఠగా ఉండి నాన్ వెజ్ తినకుండా అమ్మవారికి మంత్రాలు చదువుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు చదువుకోండి. ఎందుకంటే అదైనా సరే అమ్మవారి భక్తితో మనం ఉంటున్నాం కాబట్టి అమ్మవారి అనుగ్రహం అయితే మనకు లభిస్తుంది. ఒకవేళ పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు పటం తెచ్చుకొని అమ్మవారికి కలశం పెట్టుకోండి. మేము అఖండ దీపం పెట్టుకొని మేము ఆరనివ్వకుండా చూసుకుంటాం అనుకునే వాళ్ళు అఖండ దీపం అయితే పెట్టుకోండి. ఒకవేళ మేము అఖండ దీపాన్ని అంటే చూసుకోలేము, మేము ఆఫీస్కి అలా వెళ్తున్నాం అనుకునే వాళ్ళు అఖండ దీపం పెట్టుకోబాకండి. ఎందుకంటే అమ్మవారికి రాత్రి పూజ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అఖండ దీపం పెట్టుకున్న తర్వాత అది ఆరిపోయిన తర్వాత మాకేదో అరిష్టం జరుగుతుందని బాధ మాత్రం పడకండి. ఎందుకంటే ముందుగానే చెప్తున్నాను, అఖండ దీపం పెట్టుకొని మేము ఇంట్లోనే ఉంటాము, అమ్మవారికి ఎటువంటి కలగకుండా చూసుకుంటామనే వాళ్ళు మాత్రమే అఖండ దీపం వెలిగించుకోండి. అంతేకాదండి, అమ్మవారికి ఇష్టమైనది ఎరుపు కలర్ అనమాట. అందువల్ల మీరు ఎప్పుడైతే ఎరుపు వస్త్రాలు పెడుతూ ఉండండి వాయినాల్లోనూ అమ్మవారికి రవికలు పెడతారు కదా, ఎక్కువ ఎరుపు రవికలు పెట్టండి. అమ్మవారికి పానకం అనేది ఖచ్చితంగా పెట్టాలి. అంతేకాదు ఎర్రటి వస్తువులు ఏదైనా సరే మందార పూలు కానీ దానిమ్మ గింజలు కానీ లడ్డు కానీ అలాంటివి చేసి పెడుతూ ఉండాలి. మాకు ఈ స్తోమత ఉంది, మేము చేసుకోగలం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇవైతే చేసి పెట్టుకోండి. అమ్మవారి వారాహి దేవి నవరాత్రులు మొదలయ్యేటప్పుడు మనకి ఒకవేళ ఏకోజామున పూజ చేసుకునే వాళ్ళు 2 నుంచి 5 గంటల లోపల పూజ అయిపోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత సూర్యోదయం అవుతుంది కనుక అమ్మవారికి పూజ అనేది 5 గంటల లోపల చేసుకున్నట్టు చూసుకోండి. ఒకవేళ రాత్రి మేము చేసుకోవాలి అనుకునే వాళ్ళు రాత్రి 8 గంటల తర్వాత చేసుకోండి. ఎందుకంటే అమ్మవారికి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. మీరు పూజ చేసుకునే సమయంలో అమ్మవారి మీదే మీరు భక్తి శ్రద్ధలతో ఉండి అమ్మవారికి పూజ చేసుకోవాలి. మేము చేసుకోగలము ఈ పూజ అనుకునే వాళ్ళు నిష్ఠగా చేసుకోండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మేము వారాహి నవరాత్రులు పాటిస్తున్నాము అనుకునే వాళ్ళు నాన్ వెజ్ అయితే తినొద్దు.
వారాహి నవరాత్రులు మొదలుపెట్టిన తర్వాత రాత్రి సమయంలో ఎవరైనా సరే మంచం మీద అయితే పడుకోవద్దు, కింద మాత్రమే పడుకోండి. అసలు ఈ 10 రోజులు మంచం జోలికి వెళ్ళొద్దు. మనం కిందగా శుభ్రం చేసుకుంటాం కాబట్టి మనం కిందే పడుకోవాలి. అంతేకాదు మరీ మంచిది మనం కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా ఉంటే, ఎందుకంటే అమ్మవారికి నవరాత్రులు చేసేటప్పుడు అమ్మవారికి నిష్టగా ఉండాలి కాబట్టి కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోకండి. ఒకవేళ మేము ఇవన్నీ పాటించలేమనుకునే వాళ్ళు యథావిధిగా మామూలుగానే పూజ చేసుకోండి. పాటించాలి అనుకునే వాళ్ళు మాత్రం చెప్పులు ధరించకండి. ఎర్రటి గాజులు మన చేతికి గలగల అనేటట్టు వేసుకోండి. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం వస్తుంది అమ్మవారు. ప్రతిరోజు 108 సార్లు అమ్మవారికి కుంకుమతో అర్చన చేయండి. కుంకుమార్చన అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కుంకుమార్చన చేయండి. కేవలం మట్టి ప్రమిదలో మాత్రమే దీపాలు వెలిగించండి. ఎందుకంటే మట్టి ప్రమిదలో దీపాలు వెలిగిస్తే అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి కేవలం మట్టి ప్రమిదలు మాత్రమే ఉపయోగించండి. అక్క మాకేమి స్తోమత లేదు, మేము ఇలా చేసుకోలేము అనుకునే వాళ్ళు కనీసం అమ్మవారికి 10 రోజులు నిష్టగా ఉండి కింద పడుకొని అమ్మవారి నామాలను జపించండి. మీరు ఏదైనా చేసుకోండి, కానీ అమ్మవారికి ప్రేమగా చేయండి. మీ కాడ నుంచి అమ్మ ప్రేమ కోరుకుంటుంది. అంతేగాని ఆడంబరంగా చేయాలి, నాకు అన్నీ చేసి పెట్టాలని ఏ రోజు కోరుకోదు. మనం చేసే చిన్న పూజ అయినా సరే మనం ప్రేమగా అమ్మవారికి భక్తితో చేసామంటే అదే అమ్మవారు ఆహ్వానిస్తారనమాట. ఈ విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మేము అన్నీ చేసుకుంటాము, అమ్మవారికి మేము ప్రేమగా పూజ చేసుకుంటూనే వాళ్ళు అందరూ ఖచ్చితంగా చేయండి. దీపము, షోడోపచార పూజ, గణపతి పూజ, అమ్మవారికి కలశం పెట్టడము, పీఠం పెట్టడం అవన్నీ శ్రద్ధతో చేసుకోండి. అంతేకాదు ఎప్పుడైనా సరే ప్రతిరోజు గుప్పెడు దానిమ్మ గింజలు పెట్టండి. ఒకవేళ మీకు అందుబాటులో మందార పూలు ఉంటే మందార పూలు పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి ఎర్రటి వస్తువులు ఇష్టం కాబట్టి ఇవి కంపల్సరీగా పెట్టడం ఆనవాయితీగా చేసుకోండి 10 రోజులు. అంతేకాదు పానకం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ ఫోటోలో చూస్తే నేను పోయినసారి ఇది వారాహి దేవి నవరాత్రులు చేసిన ఫోటో చూశారు కదా. నేను మట్టి ప్రమిదలోని దీపాలు పెట్టాను, అఖండ దీపం పెట్టుకున్నాను. ఎందుకంటే అఖండ దీపాన్ని నేను నిత్యం వెలిగించుకున్నాను కాబట్టి అఖండ దీపం అనేది వెలిగించుకున్నాను. అంతేకాదు కుంకుమార్చన చేసుకున్నాను, అక్కడ పానకం పెట్టుకున్నాను, కలశానికి ఒక దీపం పెట్టుకున్నాను, అఖండ దీపానికి ఒక దీపం పెట్టుకున్నాను. అమ్మవారికి పంచమి కాబట్టి 5 ఒత్తులతో వేసి 5 మట్టి ప్రమిదలు పెట్టి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. గణపతికి ఒక దీపం పెట్టుకున్నాను. ఇలా చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నారు అంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మీరైతే సుఖ సంతోషాలతో ఉంటారు. అంతేకాదు మీ కోరికలు ఏదైనా సరే ఒకటి నెరవేరుతుందనమాట. ఖచ్చితంగా మీరు ఏది కోరుకున్నా నెరవేరి అమ్మవారు చూపిస్తారు. అమ్మవారి దీక్ష తీసుకునే వాళ్ళు అనుకోవాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియో అమ్మవారి దీక్ష ఏ విధంగా పాటించని చెప్తాను. ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఈ పట్టణంలో చూసినప్పుడు అర్థం అవ్వాలి. అమ్మవారి నవరాత్రులకి ఇలా సింపుల్గా చేసుకుని అమ్మవారి ప్రేమ అయితే పొందగలుగుతారు. మీరు ప్రతిరోజు ఏ నైవేద్యాలు పెట్టాలో అవి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను, డేట్స్ ఇచ్చున్నాను, తిథులు ఇచ్చున్నాను. అంతేకాదు ఏ సమయంలో అమ్మవారికి మనం పూజ చేసుకోవాలని కూడా ఇచ్చున్నాను. అది ఖచ్చితంగా చూసుకోండి. మీకైతే ఒక చిన్న విషయం చెప్తాను.
నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్కి కోర్టు సమస్య ఉందన్నమాట. అప్పుడు నేను పోయినసారి వారాహి దేవి నవరాత్రులు మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఆ అమ్మాయి వచ్చి నువ్వేం చేస్తున్నావు అంటే, ఇది అమ్మవారికి నేను నవరాత్రులు చేసుకుంటాను, కానీ ఇంట్లోకి అయితే రాకూడదు, ఎందుకంటే నేను గుప్తంగా చేసుకుంటున్నాను కాబట్టి ఎవరికీ తెలియకూడదు కాబట్టి అమ్మవారికి నవరాత్రులు చేసుకుంటున్నాను, అందువల్ల నేను బయటికి అంటే ఎవరిళ్ళకి వెళ్ళకూడదు, ఒకరు మా ఇంటికి రాకూడదు అని చెప్పాను. అక్క అయితే నాకు చెప్పు నేను చేసుకుంటాననింది. అమ్మ నువ్వు నిష్ఠగా చేసుకోవాలి, 10 రోజులు నిష్ఠగా ఉండాలి అని చెప్పాను. సరే అక్క, ఈ విధంగా మా హస్బెండ్కి కోర్టు సమస్య ఉంది, అది తీరాలంటే ఈ పరిష్కారం చెప్పారు కదా చేసుకోవాలని చెప్పి వారాహిదేవిని పూజించాలని ఈ నవరాత్రులతో నేను అమ్మవారికి పూజ మొదలు పెడతాను అని చెప్పింది. ఆ అమ్మాయి భక్తి శ్రద్ధలతో ఆమెకి అమ్మవారికి పూజ చేయడం మొదలుపెట్టింది. ఆ భక్తి శ్రద్ధల వల్ల ఆ అమ్మాయి ఏం చేసింది, అమ్మవారికి పూజ ఎందుకు మొదలుపెట్టింది, తన భర్త సమస్య కోసం మొదలుపెట్టింది. కానీ ఆ అమ్మాయికి ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ భర్త సమస్య కూడా తీరిపోయిందనమాట. ఆ కోర్టు సమస్య తొలగిపోయింది. అంత అనుగ్రహమైన నవరాత్రులు, అంత విలువైన నవరాత్రులు. ఈ నవరాత్రులను ఎవరూ మిస్ చేసుకోకండి. అంతేకాదు, అమ్మవారికి రాత్రి సమయంలో మాత్రమే Pooja cheyali. ఇవి గుప్త నవరాత్రులు, గుప్తంగానే చేయాలి, అంటే రహస్యంగా చేసుకోవాలన్నమాట. ఎదుటి వాళ్ళని పిలవడము, వాయినాలు ఇవ్వడం అనేవి ఏమీ చేయకూడదు. మీరే తీసుకోవాలి అమ్మవారికి పెట్టిన వాయినాలు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ముందు ముందు మీరు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.